Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్లో అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత తనుజ అయితే ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకొని వస్తుంది కిచెన్లోకి. ఇంకా అది చూసి అయితే నేను చెప్పిన డ్రెస్సే వేసుకున్నావా తనుజ అంటూ అడుగుతాడు కళ్యాణ్ తనుజని. నువ్వు చెప్పిన డ్రెస్ కలర్ వేసుకున్నాను, అప్పటిదాకా ఆలోచించాను కానీ నువ్వు చెప్పావు కదా బాగుంటుంది అనేసి అందుకే వేసుకున్నాను ఈ కలర్ డ్రెస్సు, ఆ బాగుంది ఈ కలర్ నీకు అంటూ కళ్యాణ్ చెప్పి ఇంకా అక్కడ ఉన్న యాపిల్ కాయ పట్టుకొని తింటూ నడుచుకుంటూ వచ్చేస్తాడు ముందుకి. ఇంకా అక్కడ అయితే ఇక్కడ మరొక వైపు సంజన అలాగే రీతు వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు తనుజాకి చెప్తావా ఏం కలర్ డ్రెస్సులు బాగుంటాయి ఏం బాగో మాకు ఎవరికి చెప్పవా అంటే ఇక్కడ కాస్త అయితే ఆట పట్టిస్తూ ఉంటారు రీతు అలాగే సంజన కళ్యాణ్ని. అక్కడ తనుజ అడిగింది కాబట్టి నేను చెప్పాను, నేను స్పెషల్గా ఏం చెప్పలేదు అంటూ ఇక్కడ కళ్యాణ్ కూడా అంటాడు ఇంకా సంజనకి రీతుకి. మరొక వైపు ఇమానియల్ కాస్త డల్గా అయితే కూర్చొని ఉంటాడు ఇంకా లైవ్లోని. అలాగే మరొక వైపు సుమనన్న భరణి గారు వీళ్ళిద్దరూ కూడా ఫ్రెష్ అప్ అవ్వడానికి అయితే వాష్రూమ్కి వచ్చారు. ఇంకా అయితే ఇక్కడ సంజన అయితే కాస్త బాధపడుతూ ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. అయితే రీతు కళ్యాణ్ అడుగుతూ ఉంటారు, ఏమైంది సంజన గారు ఎందుకు అలా బాధపడుతున్నారు అంటూ అంటే ఏమీ లేదు, రేపు వీకెండ్ వస్తుంది కదా ఎవరు ఉంటారు ఎవరు వెళ్ళిపోతారో అంటూ ఆ విషయం అంటూ చెప్తూ ఉంటుంది. ఇక రీతు అయితే ఇక కళ్యాణ్తో కాస్త ఫన్నీగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడ కళ్యాణ్ అయితే అంటాడు, చిన్నోడు పెద్దోడు సినిమా ఉంది కదా వెంకటేష్ మహేష్ బాబు, అందులో చిన్నోడిని నేనే పెద్దోడిని నేనే, ఆ క్యారెక్టర్ నాకే సెట్ అవుతుంది అంటూ రీతుతో చెప్తూ ఉంటాడు కళ్యాణ్.